ఇంకా పొద్దున్నుంచి గుడి దగ్గర చక్కగా అభిషేకాలు జరుగుతూ ఉంటాయన్నమాట. ఇంకా పెద్దక్కోళ్ళు గుడి దగ్గరికి వెళ్ళి అభిషేకం చేయించుకొని ఇంటికి వచ్చేసారనమాట. చాలా బాగా జరుగుతాయి ఇలా శివలింగాలు ఇచ్చి అందరితో బాగా అభిషేకాలు చేపిస్తారు.
Hello guys, ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. Welcome to our world Telugu vlogs.
ఇంకా అభిషేకం అయిపోయిన తర్వాత అన్నం తినేసి, అంటే గుడి దగ్గరే అన్నదానం జరిగిద్ది అనమాట.
Welcome back to one more vlog. ఈ వ్లాగ్ వచ్చేసి శివరాత్రి వ్లాగ్ అనమాట. లాస్ట్ ఫ్రైడే శివరాత్రి జరిగింది కదా.
ఇంకా అక్కడ అన్నం తినేసి ఇంటికి వచ్చేసారు. ఇంకా పిల్లలు చూసారా ఆటలే ఆటలు.
మా ఊర్లో చాలా బాగా చేస్తారు శివరాత్రి.
ఇంకా మధ్యాహ్నం నుంచి ఆడుకొని మళ్ళీ ఈవినింగ్ వాళ్ళ బాబాయ్తో అసలు గుడి దగ్గర అరేంజ్మెంట్స్ ఎంత దగ్గరికి వచ్చాయి తిరునాళ్ళకి అని చెప్పి అందరూ వెళ్ళారనమాట గుడి దగ్గరికి కాసేపు ఆడుకోవడానికి.
అసలు సంవత్సరం మొత్తం మేము ఎప్పుడెప్పుడు శివరాత్రి వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే ఎక్కడెక్కడున్నా ఆ ఊరి జనం అంతా కూడా శివరాత్రికి ఖచ్చితంగా అటెండ్ అవుతారనమాట. శివరాత్రి తిరునాళ్ళకి కానీ శివుడి అభిషేకాలు కానీ చాలా బాగా జరుగుతాయి.
ఇంకా అక్కడ చూసారా డ్యాన్సులు, ఇంక మామూలు విషయం ఉండదన్నమాట.
సో శివరాత్రికి మాత్రం ప్రతి ఒక్కళ్ళు అటెండ్ అవుతారు, అంత బాగా చేస్తారు. ఇంకా 1 మంత్ నుంచి శివరాత్రి వస్తుంది అంటే ప్రభలకి అన్నిటికీ చక్కగా అరేంజ్మెంట్స్ చేయటం హడావిడిగా ఉంటుంది అనమాట. ఊరంతా హడావిడిగా ఉంటుంది, అంత బాగా చేస్తారు. సో ఈ వ్లాగ్ చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూసేసేయండి.
ఇంకా ఈవినింగ్ నుంచి ప్రభలు గుడి దగ్గరికి వెళ్తూ ఉంటాయి. అంటే మొక్కుంటారనమాట కొంతమంది, ఇలా ప్రభ తీసుకొని ఊరేగింపుగా వెళ్తాము అని. అలా మొక్కున్న వాళ్ళు ప్రభ చేసుకొని ఊరేగింపుతో తీసుకొని వెళ్తారు. ఇంకా పిల్లలు గుడి దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇంక ఈ ప్రభ వస్తుంది చూసి ఇంకా మళ్ళా ఆ సౌండ్లకి డ్యాన్సులు వేస్తున్నారనమాట. చాలా బాగుంటుంది. చెప్పాను కదా, అంత హడావిడిగా సందడి సందడిగా ఉంటుంది అనమాట ఊరంతా కూడా. అయితే ఈసారి శివరాత్రికి మా కజిన్ వచ్చింది, అలేఖ్య, కావలి నుంచి వచ్చింది. ఆఫ్టర్ 13 ఇయర్స్ అందరం మీట్ అయ్యాం. పిల్లలు అందరూ చాలా బాగా కలిసిపోయారు, హడావిడి అనమాట. ఇంకా అయితే మా పెద్దక్కోళ్ళు బంధువులు ఇంటికి వెళ్తే ఇంకా వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఈ ప్రభలు ఇవన్నీ వచ్చాయి కదా, అవి చూస్తూ మేము బయట కాసేపు అలా కూర్చున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ తిరునాళ్ళకి వెళ్ళాలి కాబట్టి మళ్ళీ ఒక్కొక్కళ్ళు రెడీలు అవ్వాలి కదా. ఇంకా అక్కోళ్ళ కోసం వెయిట్ చేస్తూ అలా బయట కూర్చొని మాట్లాడుకుంటూ కూర్చున్నాం అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాం ఈసారి శివరాత్రికి అయితే. ఇంకా మా పెద్దక్కోళ్ళు వచ్చిన తర్వాత అందరం ఒక్కొక్కళ్ళం రెడీలు అయిపోయామన్నమాట తిరునాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి. ఇంకా అక్కడ తిరగాలి అంటే కొంచెం ఓపిక ఉండాలి కదా. ఇంకా అందరం తినేసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం. అప్పటికే టైము 9:30 10 అవుతుంది. తిరునాళ్ళకి ఎంత లేట్కి వెళ్తే అంత మంచి ప్రోగ్రామ్స్ ఉంటాయన్నమాట. జనాలు లేట్ అయ్యే కొంది ఎక్కువ అవుతూ ఉంటారు. మా నాన్న అప్పటికే తిరునాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు. 7 కల్లా తిరునాళ్ళ దగ్గరికి వెళ్ళారు. అంటే నాన్న కాసేపు ఉండి మళ్ళీ వచ్చేయటానికి. ఇంకా మా అక్కని, మా పెద్దక్కని హాయ్ చెప్పమంటే ఏందో వచ్చి అట్లా చూసి వెళ్తుంది. ఇంకా అదే నవ్వుకుంటూ ఉన్నాం అనమాట అందరం.
ఇంకా శివరాత్రి వస్తుందంటేనే అదొక ఆనందం అనమాట. ఎందుకు అంటే అందరం ఇలా కలుసుకొని ఒక పెద్ద గెట్ టుగెదర్ లాగా అనిపిస్తుంది ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయటం. అసలు రిలేటివ్స్ అందరూ వస్తారు, చాలా బాగుంటుంది. పైగా ఈసారి లాంగ్ వీకెండ్లో వచ్చింది, అంటే ఫ్రైడే శివరాత్రి వచ్చింది, సెకండ్ సాటర్డే సండే కదా. అందరికీ చక్కగా లీవ్ పెట్టాల్సిన అవసరం లేకుండానే లీవ్స్ వచ్చేసాయి కాబట్టి, హాలిడేస్ కాబట్టి హ్యాపీగా టైం స్పెండ్ చేశారనమాట. మంచిగా ఒక గెట్ టుగెదర్ లాగా చాలా బాగా జరిగింది ఈసారి శివరాత్రి అయితే. ఇంకా మేమందరం రెడీ అయిపోయాము. మా చిన్నక్క అవి మాత్రం రావట్లేదు, ఎందుకంటే మా రూయికా గాడు నిద్రపోయాడు, ఇంకో బుజ్జిది కూడా నిద్రపోయింది అనమాట. ఇంకా అందుకే వాళ్ళిద్దరు అయితే పిల్లల కోసం రావట్లేదు. ఇంకా మేమైతే ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటూ స్టార్ట్ అయిపోయాము. మామూలుగా అయితే బండ్లు వేసుకొని వెళ్ళిపోవచ్చు, కానీ శివరాత్రి అప్పుడు మాత్రం అస్సలు వెహికల్స్ వెళ్ళడానికే ఉండదు. ఎందుకు అంటే ఎక్కడికక్కడ బ్యారికేడ్స్ పెట్టేస్తారు పోలీసు వాళ్ళు. ఇంకా అందుకని నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట, వెహికల్స్ అలౌడ్ ఉండదు. ఇంకా శివరాత్రి కొండ ఎలాగో ఇంటి వెనకాలే కాబట్టి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. విడిగా అయితే అసలు నడవలేం, కానీ ఇలా తిరునాళ్ళ టైంలో ఎన్నిసార్లు అయినా కొండ దగ్గర నుంచి ఇంటికి, ఇంటి దగ్గర నుంచి కొండకి నడుస్తూనే ఉంటాం అనమాట. అసలు ఓపిక అప్పుడే అలా వచ్చేస్తుంది. ఇంకా దాని ప్రభావం అంతా నెక్స్ట్ డే చూపిస్తుంది, ఆ కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, అది వేరే విషయం. అయితే చూస్తున్నారు కదా లైటింగ్లు, ప్రభలు ఎంత బాగున్నాయో. మీ ఊర్లో జరిగే తిరునాళ్ళు ఏంటి ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. మీకు ఇష్టమైన పండగ ఏంటో కూడా ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. ఇలా ఫ్యామిలీతో ఇలాంటి తిరునాళ్ళల్లో టైం స్పెండ్ చేయటం అంటే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
ఇంకా మేము కొండ దగ్గరికి అలా వెళ్ళాం. మా నాన్న మాకు ఎదురొచ్చారనమాట. ఏంటంటే ఇంటికి వెళ్తున్నాడు. అప్పటికే ఒక 2 అవర్స్ ఉన్నాడు. తిరునాళ్ళంతా చూసేసి మా పాలెం ప్రభ దగ్గర కాసేపు ఉండి ఇంకా 10:30 అలా అవుతుంది కదా టైము, ఇంక ఇంటికి వెళ్దామని చెప్పి ఇంటికి వచ్చేస్తున్నాడు అనమాట. నాన్న ఇంటికి వెళ్ళిన తర్వాత మేమేమో డైరెక్ట్గా జైంట్ వీల్ వైపు వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే ఆల్రెడీ పొద్దున అక్కోళ్ళు పూజ చేపించేసుకున్నారు కాబట్టి ఇంకా ఈ ఈవినింగ్ అంతా తిరునాళ్ళు చూడటమే అనమాట. ఇంకా ఫస్ట్ అయితే జైంట్ వీల్ దగ్గరికి వెళ్తున్నాము. నాకేమో ఎప్పుడు జైంట్ వీల్ ఎక్కాలా, జైంట్ వీల్ నుంచి వీడియో తీసుకోవాలి తిరునాళ్ళంతా అని అనమాట. ఇంకా పిల్లలకంటే ఆబ్వియస్లీ ఇష్టం ఉంటుంది కదా, అవన్నీ ఊగాలి, జైంట్ వీల్ ఎక్కాలి అని చెప్పి ఇంకా వాళ్ళేమో ఆ ఎగ్జైట్మెంట్లో ఉన్నారు. ఈసారి తిరునాళ్ళు మాత్రం చాలా డిఫరెంట్గా అనిపించింది నాకు. అదిగో ఈ కొత్త కొత్తవి పెట్టారనమాట. అంటే ఎప్పుడూ పెట్టలేదు మా ఊరి తిరునాళ్ళలో, ఈసారి పెట్టారనమాట. ఈ స్మోకీ స్వీట్స్ అంట, చాలా బాగా అనిపించింది. కొత్తగా ట్రై చేస్తున్నారు, పిల్లలకి బాగా నచ్చిద్ది అనమాట ఇవన్నీ కూడా. ఇంకా మేము అవన్నీ చూసుకుంటూ జైంట్ వీల్ దగ్గరికి వెళ్తుంటే మా అన్నయ్య, వదిన, మా అక్క, బావ కనిపించారనమాట. ఇంకా వాళ్ళతో కాసేపు మాట్లాడేసి ఇంకా మా బుడ్డోడికి జైంట్ వీల్ భయం అనమాట. ఇంకా అందుకని ఆ కార్ ఎక్కాడు, కాసేపు ఎంజాయ్ చేశాడు. ఇంకా కొలంబస్ ఎక్కుతారా అని మా బావ అడిగితే, వామ్మో నాకు భలే భయం చిన్నప్పటి నుంచి అని చెప్పాను. ఇంకా అందుకే మళ్ళీ జైంట్ వీల్ వైపు వచ్చేసాము. మీకు జైంట్ వీల్ ఇష్టమా, కొలంబస్ ఇష్టమా? ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. ఎగ్జిబిషన్కి వెళ్ళినా ఇలాంటి తిరునాళ్ళకి వెళ్ళినా మీరు ఏది ఎక్కడానికి ప్రిఫర్ చేస్తారో కమెంట్ చేసి చెప్పండి. మొత్తానికి జైంట్ వీల్ అయితే ఎక్కేసామన్నమాట. కొంచెం భయం ఉన్నా సరే ధైర్యం చేసుకొని ఎక్కేసాను. ఎందుకంటే ఈ వ్యూ అంతా క్యాప్చర్ చేయడానికి అనమాట. ఒకవైపు అంతా పొలాలు కామ్గా ఉంటుంది, ఇంకో వైపు అంతా తిరునాళ్ళ ఫుల్ హడావిడిగా ఉంటుంది అనమాట. మా పెద్దక్క చూసారా, మమ్మల్ని జైంట్ వీల్లో ఉంటే ఫొటోస్ వీడియోస్ తీస్తుందనమాట అక్కడి నుంచి. ఇంకా జైంట్ వీల్ పైనుంచి మా ఊరి తిరునాళ్ళ వ్యూ అయితే ఇదనమాట. ఒక్కొక్క పాలెం ఒక్కొక్క ప్రభ పెడతారు, చాలా బాగుంటుంది చూడటానికి. ఈ వ్యూ కోసం నేనైతే జైంట్ వీల్ ఎక్కాను అనమాట. ఇంతకీ వ్యూ ఎలా ఉందో ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. భయంతో ఇష్టంగా ఆ జైంట్ వీల్ తిరిగేసి ఇంకా ఈ గేమ్స్ దగ్గరికి వచ్చేసామన్నమాట. సంక్రాంతికి జరిగే తిరునాళ్ళకి కానీ ఈ శివరాత్రికి జరిగే తిరునాళ్ళకి కానీ ఖచ్చితంగా ఏదైనా గేమ్ ఆడతాము అంటే ఈ రింగ్ ఆటలే అనమాట. అంత ఇష్టం. ఆ రింగ్ ఎప్పుడో ఒకటి పడకపోదా అనే ఆశతో వేస్తూ ఉంటాము. అయితే నేను కూడా వేసా కానీ అసలు ఒక్క రింగ్ కూడా పడలేదు, అది వేరే విషయం. మా పెద్దక్క వేసినప్పుడు 20 రూపీస్ మీద పడింది, అప్పటికే 120 స్వాహా అయింది. ఇంకా వచ్చిందే
ఎక్కువ అని చెప్పి ఆ 20 రూపీస్ తీసుకొని మళ్ళీ ఇంకా తిరునాళ్ళు చుట్టానికి వచ్చేసాం అనమాట. ఇంకా చెప్పాను కదా ఇందాక, ప్రతి పాలెం వాళ్ళు ఒక్కొక్క ప్రభ అయితే ఏర్పాటు చేస్తారు ఇలా లైటింగ్స్తో. చూస్తానికి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అవన్నీ దగ్గరలా ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేస్తారు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్, పాటల ప్రోగ్రామ్స్ అన్నీ. ఇంకా మేము ప్రతి ప్రభ దగ్గరికి వెళ్ళేసి కాసేపు ఆ ప్రోగ్రామ్స్ చూసి ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయామన్నమాట. అప్పటికే 12:30 1 అవుతుంది టైము. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి ఒక 10-20 మినిట్స్ పడుతుంది కదా అని చిన్నగా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇంకా ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి చూసారా ఓయమ్మ, మొత్తం బండ్లే. మన ఇంటి ఎదురంతా పార్కింగ్ ఏరియా అయిపోతుంది. మా నాన్నకు కూడా పాపం బండి పెట్టుకొని ప్లేస్ లేక వాకిల్లో పెట్టేశారనమాట. మా మోక్షి ఏమో ప్రతిసారి అంటూ ఉంటాడు, నో పార్కింగ్ బోర్డు పెట్టాలి, పార్కింగ్ చేసుకున్న వాళ్ళకి ఇంత ఫైన్ వేస్తాము అని పెట్టాలి అని అంటూ ఉంటాడు. ఇంకా మొత్తానికి అలా బండ్లు పెట్టేసుకొని ఉన్నారు. ఇంటికి వెళ్ళగానే పిల్లలు రువికా గారిని నిద్ర లేపేశారు, బెలూన్స్ తెచ్చాను చూడు అని చెప్పి. రువికా గాడు ఎలాగో నిద్ర లేచాడు కదా, పద రువికాకి కూడా తిరునాళ్ళు చూపిద్దామనింది మా పెద్దక్క. ఇంకా అందుకే నేను మా పెద్దక్క రువికాని తీసుకొని మళ్ళీ నడుచుకుంటూ గుడి దగ్గరికి వచ్చేసాము. రాగానే మా చిన్నోడు కనిపిస్తే కాసేపు వాడితో మాట్లాడేసి, అది ఫోటో కాదు వీడియో అని చెప్పాను, అప్పుడు నవ్వారు. ఇంకా వాడితో కూడా కాసేపు మాట్లాడి వాడు వెళ్ళిన తర్వాత ఇదిగో రువికాకి 1:30 టైంలో ఐస్ క్రీమ్ ఇప్పించామన్నమాట. ఎందుకు అంటే పాపం అడిగింది, ఇలాంటి అప్పుడే కదా వాళ్ళు అడిగింది ఇప్పిస్తూ ఉంటాము. ఇంకా అందుకే ఐస్ క్రీమ్ తినేసిన తర్వాత మళ్ళీ ఈ కార్ దగ్గరికి వచ్చాం. ఆమె సెలెక్ట్ చేసుకుంది, నేను ఆ గ్రీన్ కార్లోనే ఎక్కుతా అని. పిల్లలు ఎవరు లేకపోయినా చూసారా ఎంత ధైర్యంగా కూర్చొని ఊగుతుందో, ఎంత క్యూట్గా ఎంజాయ్ చేస్తూ ఆ కార్ అయితే ఎక్కిందనమాట. మాకైతే భలే హ్యాపీ అనిపించింది. ఇంకా రువికా కూడా ఫైనల్గా తిరునాళ్ళు మొత్తం చూపించేసాం, బాగా ఎంజాయ్ చేసింది, మొత్తం చాలా నచ్చేసిందంట రువికాకి చెప్తూ ఉంది. రువికా గాడికి ప్రభలు కూడా చూపించేసి ఇంటికి రిటర్న్ అయిపోయామన్నమాట. మా పెద్దక్క శివరాత్రి రోజు ఒక్క పొద్దుంది, అలాగే జాగారం ఉంది. ఇంకా టైం ఆల్రెడీ 3 అలా అవుతుంది కదా, సో ఇంకా కాసేపు అలా తిరునాళ్ళు తిరిగేసి 3ంటికి ఇంటికి వచ్చేసాము. ఇదనమాట మా ఊరి శివరాత్రి వ్లాగ్. ఎలా ఉందో ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.